వారిని అమ్మ చూడండి, పాపం వరి నాటుదామని చెప్పి నారు వేసారు, మొత్తం ఎండిపోయింది. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఈ దరిదాపుల్లో ఒక బోర్ లేదు. ఆ ఉన్న చెరువు ఖాళీ అయిపోయింది. కాలువల్లో నీరు లేక వరి చేను వేసుకుందాం కదా అని చెప్పి నారు వేస్తే నారు మొత్తం ఎందుకు పని చేయకుండా పోయిందన్నమాట. మొత్తం అసలు రైతుని ఆదుకుంటాను, రైతుని బాగా చూస్తాను, రైతుకి రైతే దిక్కు, రైతే రాజు అని చెప్పి ఓ పొలమని డొప్పేస్తారు కదా. చూడండి, ఇది దేనికి పని చేద్ది చెప్పండి. వరినారు దేనికి పని చేద్దా? ఎండిపోయింది మొత్తం. అది అమ్మ, అది అక్కడ ఒకటి ఉంది, అదిగో అది కూడా అలాగే తయారైంది. ఈ వరి నీరు ఎప్పుడు రావాలి, ఈ వరిసేను ఎప్పుడు దున్నాలి, ఇది ఎప్పుడు వేయాలి, అప్పటి వరకు ఇది ఉంటుందో పోతుందో ఎవడికి కూడా తెలియదు. కూటమి రైతుల్ని ఎలా ఏడిపిస్తుందంటే అలా ఏడిపిస్తుంది అన్నమాట. చూడండి, అసలు మీరే చూడండి ఆ వరినారు ఎలా తయారైందో. ఎందుకన్నా పని చేద్దా ఇది? పిండి అయినా పని చేయదు, ఏమైనా పని చేయదు, నీరు లేకపోతే ఎందుకు పని చేయదు. మొత్తం అసలు నాశనం. దమ్ములు చేసుకుంటా నీరు లేదు. కొన్ని చెరువులోంచి తోడదామన్నా చెరువులో నీరు కూడా లేవట. రైతులను నిట్ట నిలువునా ముంచేసింది. రైతులకు పంట వేసుకుందామంటే కనీసం నీరు కూడా లేకుండా చేసిర్రు.